హాయ్ అండి, ఆరోగ్యమస్తు యూట్యూబ్ ఛానల్లో నేను మీ ముందుకు తీసుకొచ్చింది లివర్ సమస్యలకు తో బాధపడుతూ ఉన్న వారికి శనగల ప్రయోగం. మనం శనగలు ఉంటాయి కదా, గుడాల్లో తింటా తినడానికి వాడుతుంటాం. ఆ శనగలతో కూడా మన లివర్ సమస్యలు తగ్గించుకోవచ్చు. చాలామంది అప్పుడప్పుడు శనగలు ఉడకబెట్టుకొని తింటూ ఉంటారు. అవి చాలా మంచిదండి. అప్పుడప్పుడు మీరు శనగలు ఉడకబెట్టుకొని తినండి, లివర్కు మంచి బలం కలుగుతుంది. ఎవరైతే లివర్ సమస్యతో బాధపడుతున్నారో వాళ్ళు ఇది చేయండి. లేని వాళ్ళు కూడా వాడుకోండి, లివర్ మీకు ప్రాబ్లం రాకుండా ఉంటుంది. తినే పదార్థమే అండి, దీంతో ఏం ప్రాబ్లం లేదు. ఫస్ట్ టూ టైప్స్ చెప్తాను నేను, టూ టైప్స్ కూడా చేసుకోండి. ఒక యాభై గ్రాములు శనగలు తెచ్చుకొని దాన్ని ఉడకబెట్టి, ఉడకబెట్టేటప్పుడే సైంధవ లవణం వేయండి, అయోడిన్ సాల్ట్ వేయకుండా సైంధవ లవణం వేసి ఉడకబెట్టుకొని దాన్ని తీసుకోండి. ఎప్పుడు మార్నింగ్ ఎంటీ స్టమక్ తినండి, తిన్న గంట వరకు ఏం తీసుకోకూడదు. రెండో ఫార్ములా ఏమంటే సేమ్ అలాగే శనగలు యాభై గ్రాములు తెచ్చుకొని, ఇది ఉడకబెట్టేది కాదు, ఇది నెయ్యి వేసి వేయించాలి. ఆవు నెయ్యి వేసి పది పదిహేను నిమిషాల సేపు బాగా వేయించండి. వేయించిన తర్వాత దాన్ని పొడి చేసేసి దాంట్లో సైంధవ లవణం తగినంత కలిపి ఇది ఒక చెంచా మార్నింగ్ ఎంటీ స్టమక్ తీసుకోవాలి. దాన్ని ఒక చెంచాగా సారి ఇది మొత్తం వేయించి పెట్టుకునేది యాభై గ్రాములు మార్నింగ్ ఎంటీ స్టమక్ తినాలండి. ఒక గంట వరకు ఏం తీసుకోకూడదు. ఒకరోజు ఉడకబెట్టుకున్న విధంగా తినండి, ఒకరోజేమో దీన్ని వేయించుకొని తినండి. కావాలంటే ఒకేసారి కూడా మీరు వేయించి పెట్టేసుకొని పొడి చేసుకొని పెట్టుకొని కూడా నిల్వ చేసుకొని కూడా వాడుకోవచ్చు. ఇలా టూ వీక్స్ వాడండి, రెండు వారాల వరకు ఇది వాడుతూ రండి, మీకు లివర్కి చాలా బలం కలుగుతుంది. ఇది తిన్న తర్వాత వన్ అవర్ వరకు ప్రికాషన్ ఏమంటే వన్ అవర్ వరకు ఏం తినకూడదు, తాగకూడదు. ఈ మా ఇది ఈ ప్రయోగం చేసిన రోజులు కొద్దిగా మసాలాలు తగ్గించండి, ఉప్పు కారం తగ్గించండి, మాంసాహారాలు ఏమన్నా తింటుంటే అది కూడా తగ్గించండి. ఆయిల్ వస్తువులు అనేది చాలా తక్కువగా వాడండి. ఎందుకంటే ఏవంతే ఆయిల్ వాడేదాని వల్ల, మంచి వాటర్ వాడని దానివల్లనే లివర్కి ఎక్కువ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎక్కువ మన కామర్లకు సంబంధించిన వ్యాధులు కూడా ఎందుకు వస్తాయంటే ఈ వంట నూనెల కల్తీ వల్ల, వాటర్ యొక్క కల్తీ వల్ల, మంచి వాటర్ మనం తాగడం వల్ల, వల్ల కలుషిత జలాలు తాగేదాని వల్ల కూడా మెయిన్ ఎక్కువ కారణాలు. మూడోది అంటే మందు వల్ల ఎలాగో వస్తుంది. మందు బాబులు ఎక్కువ మందు డ్రింక్ చేసే వాళ్ళకు మీ లివర్ జాగ్రత్త అంటే బాబు, మందు బాబులు ఈ లివర్ని శనగలు ప్రయోగం చేసుకోండి, మీ లివర్కు గట్టిగా ఉంటుంది. మీ మందు తాగుతున్నారు కదా, ఇన్ని రోజులు డ్యామేజ్ చేశారు, ఈ ప్రయోగం చేసుకోండి. అమ్మ తల్లులారా మీ వారికి చేసి పెట్టండి, ఇది వాళ్ళకి లివర్ మంచిగా ఉంటుంది. నమస్తే అండి.